శ్రావణ మాసం అనగానే అందరం ఎంతో ఆనందంగా జరుపుకునేటటువంటి పండుగ వరలక్ష్మీ వ్రతం. శ్రావణ మాసం అంతా కూడా పండగ వాతావరణం నెలకొని ఉంటుంది. వర్ష ఋతువైపై పైనప్పటికీ కూడా పట్టు చీరలు కట్టుకొని పట్టు రె పట్టు చీరల రెపరెపలతో స్త్రీలందరూ కూడా ముస్తాబయ్యి పేరంటాలకి ఆ ఇంటి నుంచి ఈ ఇంటికి, ఈ ఇంటి నుంచి ఆ ఇంటికి వెళ్తూ ఎంతో ఆనందంగా గడుపుతూ ఉంటారు. ఒక రకంగా సమాజంలో సంఘీభావము, స్నేహభావము పెరగడానికి కూడా ఇది తోడ్పడుతుంది. వరలక్ష్మీ వ్రతం అనగానే ముందుగా చేయాల్సినటువంటి పని ముందు రోజే అన్నీ కూడా అమర్చుకోవాలి. మనకి కావలసినటువంటి పూలు, పళ్ళు, తాంబూలానికి కావలసినటువంటి తమలపాకు, వక్కలు, శనగలు అన్నీ అమర్చుకోవాలి. అలాగే ముత్తైదువులకి ఇచ్చేటటువంటి వాయనాలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకోవాలి. చక్కగా గడపలు తుడిచి పసుపు రాసుకొని కుంకుమ పెట్టుకొని బియ్యపిండితో ముగ్గు వేసుకోవాలి. ఎక్కడైతే మనం అమ్మవారి ప్రతిమ పెట్టుకుంటున్నామో అక్కడ ఎంత అందంగా వీలైతే అంత అందంగా, మనం ఎంత అందంగా తయారవుతాం చెప్పండి, అంత అందంగా అమ్మవారిని తయారు చేసేందుకు అన్నీ కూడా సిద్ధంగా ఉంచుకోవాలి. ఇంటి ఆనవాయితీని బట్టి ఐదు రకాలై ఉండొచ్చు, ఏడు రకాలై ఉండొచ్చు, తొమ్మిది రకాలై ఉండొచ్చు, మూడై ఉండొచ్చు, ఒకటై ఉండొచ్చు. మన ఇంటి ఆనవాయితీని బట్టి, శక్తి కొలది, మన ఓపికని బట్టి అమ్మవారికి పిండి వంటలు చేసి నివేదన చేయాలి. కొంతమందికి వరలక్ష్మీ వ్రతం అనగానే అమ్మవారిని కలసలోకి ఆవాహన చేస్తారు. అలాగే కొంతమందికి అమ్మవారి మూర్తిని పెట్టి ఆవాహన చేసేటటువంటి అలవాటు ఉంటుంది. ఎలా చేసినప్పటికీ కూడా ఇంటి ఆనవాయితీని తప్పకుండా పూజ చేసుకోవటం అన్నది చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఇక కథలోకి వస్తే కథలో తోర పూజ, అమ్మవారికి చక్కగా షోడశోపచార పూజ తర్వాత కథ వింటూ ఉంటే సాక్షాత్ పరమశివుడే పార్వతీదేవికి చెప్పినటువంటి కథగా మనం గుర్తించవచ్చు. అమ్మవారు అడుగుతుంది అయ్యవారిని, నాథ, ఏ స్త్రీలు ఏ వ్రతం చేస్తే స్త్రీలు ఐదవతనాన్ని ఐశ్వర్యాన్ని పొందుతారు అంటే ఈ రకంగా పరమశివుడు పార్వతీదేవికి కథ చెప్తాడు. అం ఈ భూలోకంలోనే చారుమతి అనేటటువంటి ఆవిడ చక్కగా అత్తమామలని సేవించుకుంటూ భర్త మాట వింటూ ఉండేది. కాబట్టి ఆవిడకి కలలోకి వచ్చి లక్ష్మీదేవి వరలక్ష్మి విధా చే వ్రతం చేసేటటువంటి విధి విధానాన్నంతా కూడా తెలియచెప్పింది. ఆవిడేం చేసింది, ఆవిడ దగ్గరే గోప్యంగా ఉంచుకోకుండా అత్తమామలకి భర్తకి చెప్తే వాళ్ళు ఎంతో సంతోషించారు. వాళ్ళకి చెప్పటమే కాదు, చుట్టుపక్కల ఉన్నటువంటి స్నేహితురాళ్ళందరికీ కూడా చెప్పి శ్రావణమాసం వచ్చి రాగానే అందరూ కలిసి ఈ వ్రతాన్ని ఆచరించారు. ఇలా ఆచరించగానే మొదటి ప్రదక్షిణ చేస్తూ ఉంటే వాళ్ళ కాళ్ళకి అందియలు వచ్చాయి. రెండవ ప్రదక్షిణ చేస్తూ ఉంటే వాళ్ళ చేతులకి కడియాలు వచ్చాయి. మూడవ ప్రదక్షిణ చేసేసరికి వాళ్ళ ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో నిండిపోయింది. కాబట్టి ఈ కథలో మనకేం తెలుస్తుంది? మనం చేసేటటువంటి పూజ శ్రద్ధగా భక్తిగా చేస్తే అమ్మవారి కృపకి మనము పాత్రులమవుతామన్నటువంటి విషయము స్పష్టంగా తెలుస్తుంది. ఇరుగు పొరుగు వారితో ఎప్పుడూ చీకాకు పడుతూ కొట్లాడకుండా, గయ్యాళిగా కాకుండా చక్కగా మితభాషి అయి ఎదుటి వాళ్లతో స్నేహభావంతో ఉండాలన్నటువంటి విషయం కూడా మనకి ఇక్కడ గోచరమవుతుంది. ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే ముందు భర్త యొక్క అనుమతి తప్పకుండా తీసుకోవాలి. అదేంటండి, అన్నీ కూడా ఆయనే అమర్చాడు కదా, ఇక నేను తీసుకోవలసినటువంటి అవసరం ఏముంది అనడానికి వీల్లేదు. ఏ వ్రతం చేసినా ఏ పూజ చేసినా భర్త యొక్క అనుమతి తీసుకోవాలంటే కాళ్ళకు నమస్కరించి నేను ఈ పూజ చేసుకుంటున్నానని ఆయన ఆశీర్వచనం తీసుకున్నాకే ఈ కథ మొత్తము కూడా, ఈ వ్రతాన్నంతా కూడా మనము ఆచరించుకోవాలి. ఇలా చేస్తే అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి కృపకి మనము పాత్రులమవుతాం.